అందరికీ నమస్కారం. ఒక క్లారిఫికేషన్ ఇవ్వటం కోసం నేను ఈ చిన్న సమావేశం పెట్టడం జరిగింది. అదేమిటంటే, ఈరోజు నేను ఒక ప్రముఖ దినపత్రికలో చూశా, సభకు రాకపోతే సభ్యత్వాలు రద్దు చేస్తారా, ఆ నిబంధన ఎక్కడుందో చెప్పమనండి, MLAలు ఎంపీలు అందరం రాజీనామా చేసేద్దాం, మీరు సభకు పోతానంటే నేను వద్దన్నానా, మాజీ మంత్రి పెద్దిరెడ్డితో కలిసి వెళ్ళండి, ప్రతిపక్షానికి ఎంత సమయం ఇస్తారో తేల్చుకోండి, వైసీపీ ఎల్పీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి. ఇది ఈ వార్త క్లుప్తంగా సారాంశం. ఎందుకంటే చాలామందికి కన్ఫ్యూజన్ రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్లమెంట్ సభ్యులుగా చేశారు, అలాగే మరి ప్రతిపక్ష నాయకుడిగా గతంలో 5 ఏళ్ళు ఉన్నారు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఆయనకి రూల్స్ తెలియకుండా ఇంత కామెంట్ చేస్తారా అని డెఫినెట్గా కొద్దిమంది అయినా సరే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందేమో అని ఆ క్లారిఫికేషన్ ఇవ్వటానికి 190 within the brackets 4 భారత రాజ్యాంగం ఎవరైనా సరే ఎప్పుడైనా జస్ట్ ఈ 190 బ్రాకెట్లో 4 అన్నదే నోట్ చేసుకోండి, సరిపోతుంది. చాలా స్పష్టంగా అందులో ఉంది. ఎవరైనా లీవ్ ఆఫ్ ఆబ్సెన్స్ అడగకుండా కంటిన్యూస్గా సమావేశాలు 60 రోజుల పాటు రాకపోతే వారు శాసన సభ్యత్వం ఆర్ పార్లమెంటు సభ్యత్వానికి అనర్హులవుతారు అని స్పష్టంగా ఉంది. లేదు, సభ జరిగేటప్పుడైనా సరే సభలో అడగండి, అడిగిన తర్వాత సమయం ఇవ్వకపోతే ఇదిగో చూసారా ఇవ్వలేదు సమయం అని మాట్లాడటం ఎంతో కొంత సమంజసం అవుతుందేమో కానీ అసలు సభకే రాకుండా మరి ఈ రకంగా మాట్లాడటం అది సమంజసం కాదు అని సవినయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకి తెలియజేస్తున్నాను. చూద్దాం మరి క్లారిఫికేషన్ తర్వాత మరి సభలో ఏమన్నా మార్పులు ఉంటాయేమో, మార్పులు ఉండాలని ఆశిద్దాం. నమస్కారం.